This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ఛార్జ్షీట్ దాఖలు. హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించిన పోలీసులు. సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి గురుకులంలో వేధింపులు. పీఈటీని సస్పెండ్ చేయాలని విద్యార్థుల డిమాండ్. కాకినాడ జిల్లా కోటనందూరులో ఎమ్మెల్యే పర్యటన. వరద బాధిత ప్రాంతాలను పరిశీలించిన యనమల దివ్య. తెలంగాణ రాష్ట్రంలోని గురుకుల పాఠశాలలో విద్యార్థినులపై వేధింపులు ఆగడం లేదు. తాజాగా సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లిలోని గిరిజన బాలికల సంక్షేమ గురుకుల పాఠశాలలో మరో ఘటన వెలుగులోకి వచ్చింది. పీఈటీ జ్యోత్స్న తమను వేధిస్తుందంటూ విద్యార్థినులు ఆందోళన చేశారు. నెలసరి టైంలో స్నానం ఆలస్యమైనందుకు తమపై దాడి చేస్తుందంటూ విద్యార్థినులు వాపోతున్నారు. స్నానం చేస్తుంటే బాత్రూమ్ తలుపులు పగలగొట్టి లోనికి వచ్చి మొబైల్ ఫోనుతో వీడియో రికార్డు చేస్తుందని ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలంటూ విద్యార్థినులు రోడ్డెక్కి నిరసన తెలిపారు.
సార్, నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం. జోష్నా పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు. వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్. కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూంలోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్ కున్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
అట్లేదే లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది, మాకున్నది one hour time table. One hour time table లో టోటల్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ మా strength sir, five eighty strength. అక్కడ సరిగా వాటర్ బెనిఫిట్స్ లేవు, ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము వన్ అవర్ లో ఇన్ టైం కి కింద ప్రేయర్కి వెళ్తాం. వన్ అవర్ లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనీష అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైంలో వాళ్ళు ప్రేయర్ టైంలో ఏనా మేడకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా తన కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తారంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషుల్ని మనుషులు లెక్క చూడదు సార్, మనుషుల్ని మనుషులు లెక్క చూడ చూడదు. ప్రతి ఒక్క మేడం చెప్పినాం, అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఎప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలీదు. మేడం సస్పెండ్ కావాలి, అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కాదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? పేరెంట్స్ కొట్టారు ఇప్పుడు దాకా, పేరెంట్స్ తిట్టారు, ఈమె ఎందుకు తిడుతుంది? మేము ఆ వర్డ్స్ చెప్తాం, ఆ వర్డ్స్ మేము చెప్తాం, మంచి అయితే మీరు చెప్పండి. అవి మంచి వర్డ్స్ అయితే
తనకి ప్రాక్టికల్స్ ఉన్నాయని సార్, మేము సెకండ్ ఇయర్ అక్కడికి తీసుకురాలి. ఫస్ట్ క్లాస్ మేము మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం, ఈ రోజు పొద్దున కింద ఘోరం చేస్తున్నారు సార్.
లెటర్ కూడా పంపించింది సార్.
సెకండ్ ఇయర్ అక్కేతో మాట్లాడితే ఏమైనా లవర్ మాట్లాడుకుంటారు, ఏమైనా లైకర్స్ అట్లా మాట్లాడుకుంటారు అంటారు.
సార్ నిన్న మెస్ లీడర్ కి లేట్ అయింది సార్, అయితే చున్నలే సార్, అయితే పిసికేస్తా అని చెప్పారు సార్.
సస్పెండ్ అనే కావాలి.
ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, సిరిసిల్ల జిల్లాలోని గురుకుల పాఠశాలలో తమ పీఈటీ తమను వేధిస్తున్నట్లు విద్యార్థులు ధర్నా చేస్తున్నారు. దీనిపైన పూర్తి సమాచారం ఏంటి?
రైట్ సంపత్, తల్లిదండ్రులు వచ్చినప్పుడు కూడా వారికి కూడా ఈ విషయాన్ని చెప్పుకోలేకపోతున్నాము. అంతేకాకుండా కొంతవరకు తమని భయభ్రాంతులకు గురిపెట్టే గురయ్యేలాగానైతే ఆమె బెదిరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అని అయితే ఇక్కడ విద్యార్థులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా ఆడపిల్లలకు నెలసరి సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో తనకు తెలియదా, మాకు ఇలాంటి ఇబ్బంది ఉంది అని చెప్పినప్పటికీ కూడా తమ పైన విచక్షణ రహితంగా చేయి చేసుకోవడం, అంతేకాకుండా కర్రతో కొడుతూ బట్టలు విప్పించి కొడుతూ కూడా ఆమె వీడియోలు తీస్తూ ఒక పైశాచిక ఆనందాన్ని పొందడం అనేది నిజంగా బాధాకరం. ఇలాంటి ఒక టీచర్ మాకు వద్దు, వెంటనే ఆవిడను సస్పెండ్ చేయాలంటూ కూడా ప్రస్తుతం విద్యార్థులు రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తుంది. అధికారులకు ఇప్పటికే ఎన్నోసార్లు ఈ విషయం పైన ఫిర్యాదు చేసినా వారు కూడా పట్టించుకోకపోవడము, అంతేకాకుండా ఎన్నిసార్లు ఈ యొక్క విషయం పైన అధికారులు పట్టించుకోకపోవడం తోటి ఎవరైతే పీటీ ఉన్నారో తను కూడా కొంతవరకు రెచ్చిపోయి మాట్లాడి మాటల యుద్ధం కావచ్చు, అండ్ అంతేకాకుండా ఈ యొక్క విద్యార్థులను హింసించే పద్ధతి కావచ్చు రోజుకు రోజుకు పెరగడం తోటి తాము చదువుకోలేకపోతున్నాము, ఇలాంటి ఒక టీచర్ మాకు వద్దు అంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సంపత్.
అయితే గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గురుకులాల్లో వసతులు లేవు, సరైన సౌకర్యాలు లేవు అంటూ వాళ్ళు తిరుగుతున్నారు. ఇప్పుడు రోజుకొక ప్రతి ఒక్క గురుకుల పాఠశాలలో రోజుకొకటి ఏదో ఒక సమస్య రావడము, ఏదో ఒక ఆందోళన జరగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఈ సిరిసిల్లలో జరిగిన గురుకుల పాఠశాలలో జరి పీఈటీ యొక్క వేధింపుల విషయాన్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు? దీంట్లో అధికారుల నిర్లక్ష్యం కానీ పాలకుల నిర్లక్ష్యం కానీ మనల్ని వహిస్తున్నారని చెప్పి తెలుసుకోవచ్చా, భావించవచ్చా?
సంపత్, గతంలో చూసుకుంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతవరకు ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేటివి బయటికి అయితే వచ్చేటివి కదా. అంటే ఉన్నాయో లేవో విషయం పక్కన పెడితే ఇట్లాంటి విషయాలపైన మాత్రం ఎప్పటికప్పుడు అధికారులు తనిఖీలు చేయడం కావచ్చు, దానిపైన కొంతవరకు విద్యార్థులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అయితే వెంటనే ఆ యొక్క విషయం పైన కొంత క్లారిటీ అనేది ఆ ఈ యొక్క అధికారుల నుండి మనకు వస్తూ ఉండేది. కానీ ఈసారి మాత్రం ప్రభుత్వం మారిన తర్వాత మాత్రం ఏ మాత్రం జంకు బెడుకు లేకుండా అధికారులకు ఎంతవరకు చెప్పినా కూడా ఇది మాకు ఈ సమస్య ఉంది అని చెప్పినప్పటికి కూడా వారు పట్టించుకోకపోవడం, పైగా సమస్య ఉందని ఎవరిపైనైనా కంప్లైంట్ చేస్తే వారు రెచ్చిపోయి ఇంకింత ఇంకా ఎక్కువగా విద్యార్థులను కావచ్చు, అటు విద్యార్థుల తల్లిదండ్రులను కావచ్చు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది కేవలం పాలకుల నిర్లక్ష్యం వల్లనే జరుగుతుంది అంటూ అటు తల్లిదండ్రులు, ఇటు విద్యార్థులు, ఆ కొంతమంది మేధావులు ఎవరైతే ఉంటారో వారు కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా సరైన అధికారులు ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారో ఇచ్చిన వెంటనే దానికి స్పందించకపోవడం కూడా ఈ యొక్క నిర్లక్ష్యానికి కారణమని కూడా ఇక్కడ విద్యార్థులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇంత ఇబ్బంది అయితే లేదు, కానీ ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో అప్పటి నుండి ఈ యొక్క అరాచకాలు అనేటివి ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ప్రభుత్వం పైన కూడా కొంతవరకు ఈ విషయం పైన ఆ అసంతృప్తి అయితే ప్రజల్లో కొనసాగుతుందనే విషయం అయితే క్లియర్ అవుతుంది. సంపత్.
అయితే విద్యార్థినులు తమను పీఈటీ వేధిస్తుందంటూ ధర్నా చేస్తున్న ఆరోపణలపై సంబంధిత పీఈటీ ఆ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఏ విధంగా సంబంధ స్పందిస్తున్నారు? ఒకవేళ పీఈటీ తప్పైతే అధికారులు ఎలా ఏ రకంగా చర్యలు తీసుకోబోతున్నారు?
ప్రస్తుతానికైతే ఈ విషయం పైన ఆ ప్రిన్సిపల్ కానీ లేదా ఆ పీఈటీ కానీ ఏ మాత్రం నోరు విప్పకపోవడం మనం చూస్తూనే ఉన్నాము. ఇది అంటే వారు తప్పు చేశారు అని ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వారు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క పాఠశాల సిబ్బంది ఎవరైతే ఉన్నారో గురుకులానికి సంబంధించిన సిబ్బంది ఏ మాత్రం కూడా జంకు బెంకు లేకుండా అసలు ఏం జరిగింది అని చెప్పే ప్రయత్నం చేయట్లేదు. పైగా ఇక్కడ మీడియా మిత్రులు కానీ లేదా అధికారులు కానీ వెళ్ళి అడిగినప్పుడు కూడా నిర్లక్ష్య సమాధానం, అదేమి లేదండి చిన్నపిల్లలు ఏదో సరదాగా చేస్తున్నారు లేకపోతే ఏదో కోపం నుండి చేస్తున్నారు అని నిర్లక్ష్య సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీన్ని అంతా కూడా విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు కూడా కొంతవరకు కొట్టి కొట్టేసే ప్రయత్నం కొట్టేసి మాట్లాడుతున్న పరిస్థితి. గతంలో కూడా తమ తమ పిల్లలు ఈ యొక్క విషయం పైన ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇటు విద్యార్థులదే తప్పు అన్నట్టుగా చూపించిన పరిణామాలు అయితే చాలా ఉన్నాయని కూడా ఇటు అటు తల్లిదండ్రులు చెప్తున్నారు, ఇటు విద్యార్థులు కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు విషయానికి వచ్చేసరికి తాము ఆగ్రహానికి గురవ్వడం ఇప్పటికీ చాలా సార్లు మేము భరించాము, ఇంకా ఎన్నిసార్లు భరించమంటారు అంటూ కూడా క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంతగా విద్యార్థులు ఆ వారి ఆవేదనను వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా అక్కడ ప్రిన్సిపల్ కావచ్చు అండ్ అంతే మిగతా సిబ్బంది కావచ్చు, వారు ఏ మాత్రం కూడా ఆ తమ సమస్య పైన ఏదైతే సొల్యూషన్ ఉంటుందో దీన్ని ముందుకు వచ్చి వారి సమస్యను పరిష్కరిస్తామని చెప్పడము, లేకపోతే మిగతా విషయాలపైన ఆ యొక్క పీఈటీ ఎవరున్నారో వారిపైన చర్యలు తీసుకుంటాము, మందలిస్తాము, ఇలాంటి మాటలు ఏమీ చెప్పకపోవడం పైన కూడా కొంతవరకు విద్యార్థులు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. వెంటనే దీనిపైన అధికారులు చర్య తీసుకోవాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది అక్కడ.
Okay, right right Likhitha right Likhitha thank you. Bengaluru rave party కేసులో ఛార్జ్షీట్ దాఖలైంది. అందులో నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో పార్టీ నిర్వహించిన తొమ్మిది మందిని అదుపులోకి తీసుకోనున్నారు. హేమతో సహా ఎనభై ఎనిమిది మంది డ్రగ్స్ తీసుకున్నట్లు తేలింది. ఎండిఎంఏ డ్రగ్స్ సేవించినట్లు మెడికల్ రిపోర్ట్లో స్పష్టమైంది.
ఉప్పల్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. లక్ష సభ్యత్వ నమోదే లక్ష్యంగా పనిచేస్తున్నామని మేడ్చల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు పోతగాని గోపాల్ గౌడ్ అన్నారు. కుషాయిగూడలో నిర్వహించబోయే కార్యక్రమంలో కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్, ఎంపీ ఈటెల రాజేందర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గోపాల్ గౌడ్ కోరారు.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం చూస్తున్నటువంటి విషయం మీరు అందరూ చూస్తున్నట్టున్నారు. దానికి అనుగుణంగా ఇదే టైంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఏ గలిలో వెళ్ళినా కూడా, ఎక్కడ వెళ్ళినా కూడా భారతీయ జనతా పార్టీలో చేరుమని అనడానికి మాకు ఒక అధికారం ఉంది. ఎందుకంటే దేశం కోసం, ధర్మం కోసం ప్రధానమంత్రి గారు ఎంత కష్టాలు పడుతున్నారో, ఎంత ఆర్నిశలు కష్టపడుతున్నారో మన దేశ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అగ్ర రాజ్యాలు కూడా మన భారత భారతదేశం వైపు ఈ రోజు చూస్తున్నాయంటే కారణం మన నరేంద్ర మోడీ గారు. అలాంటి భారతీయ జనతా పార్టీలో చేరాలంటే మీరు ఈ నరేంద్ర మోడీ గారికి సహకారం ఉండాలి. మీ ప్రజలందరూ కూడా, మన ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ వారి వారి వైపు ఉండాలి, వారి పార్టీలో జాయిన్ కావాలి. భారతీయ జనతా పార్టీ గతంలో ఉన్నటువంటి సభ్యత్వం కాకుండా దానికి డబల్గా సభ్యత్వ నమోదం కావాలి. తెలంగాణ రాష్ట్రంలో గతంలో అయినటువంటి సభ్యత్వ నమోదుకు కానీ విని ఎరగని రీతిలో రానున్న రోజుల్లో ప్రత్యామ్నాయంగా ఏర్పడినటువంటి భారతీయ జనతా పార్టీ, ఇక వేరే పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ వచ్చేది బీజేపీయే. భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలంటే ఈ రోజు మన సభ్యత్వ నమోదు ఊహించని రీతిలో చేయాలని రేపు ఉప్పల్ నియోజకవర్గంలో మానిషా గార్డెన్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి కేంద్ర రాజీవ్ చంద్రశేఖర్ సింగ్ ఏదైతే కేంద్ర కేంద్ర మంత్రివర్యులు విచ్చేస్తున్నారో ఈ యొక్క కార్యక్రమానికి ఉప్పల్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మోదీ అభిమానులు, దేశ ప్రజలందరూ కూడా చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీలో చేరడానికి మొగ్గు చూపిస్తున్నారు. కావున రేపు జరగబోయే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని కార్యకర్తల నుండి, నాయకుల నుండి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఒక మాట మాట.
మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర పరిశీలన బృందం పర్యటిస్తోంది. మండలంలోని అబ్బాయిపాలెం, గాలివారిగూడెం, సీతారాం తండా, ఉల్లెపల్లి గ్రామాల్లోకి వెళ్లి పరిశీలించి బృందం గ్రామాల్లో వరద ప్రవాహానికి కొట్టుకుపోయిన బ్రిడ్జిలు, కల్వర్ట్లు, ధ్వంసమైన రోడ్లు, దెబ్బతిన్న పంట పొలాల వివరాలను బృందం సభ్యులు అడిగి తెలుసుకున్నారు.
Almost one point five meter meter and half.
Last ఉన్నది లాస్ట్ దాకా ఉన్నది.
యాక్చువల్లీ ఇది మొత్తం ఫుల్ ఫుల్లీ.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలోని పలు ప్రాంతాల్లో ఎమ్మెల్యే యనమల దివ్య పర్యటించారు. ఎడతెరిపి లేని వర్షాల కారణంగా రైతులు నష్టపోయిన పంటలను ఆమె పరిశీలించారు. ఆయా ప్రాంతాల్లో ఎంత నష్టం వాటిల్లిందనే అంశాలను మండల నాయకులు గాడి రాజబాబును వివరాలు అడిగి తెలుసుకున్నారు. హైదరాబాద్ రామంతాపూర్లోని శ్రీ లక్ష్మీ గణపతి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముప్పై ఒకటవ గణపతి వార్షిక వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. విగ్రహదాత T Homes Infra Private Limited company chairman Vaikuntharao కుటుంబ సమేతంగా గణనాథుని పూజలో పాల్గొన్నారు.
స్వరాజ్యం వైరాజ్యం పారమేశుకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం చరమంతరాజ్యాధిపతో వా సంగీర్ణనాగరాయుధనానాం శివంగల్యో సదం దీర్ఘమాయు. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః. హరిద్రాక్షరం పరికల్పయామి, కుంకుమాక్షరం విలేపయామి, శ్రీగంధాం సర్వం పుష్పై పూజయామి.
నమస్కారం, నా పేరు వైకుంఠం, మాది టీ హోమ్స్ కంపెనీ. గత కొన్ని సంవత్సరాల నుండి నాకు ఈ లక్ష్మీ గణపతి ఫ్రెండ్స్ అసోసియేషన్ దగ్గర వినాయకుడిని నా త్రూ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను వినాయకుడిని కోరుకున్నది ఒకటే, ప్రతి ఒక్క మన భారతదేశం నుండి ప్రతి ఒక్క మనిషికి విద్య, బుద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఐశ్వర్యంతోటి ఆయుష్ ఆయుష్ ఉంటే అందరూ బాగుంటారు. కాబట్టి అందరికీ మంచిగా ఆయుష్, ఐశ్వర్యం, ఆరోగ్యం, విద్య, బుద్ధి ఇవ్వాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నా. Thank you అండి, thank you. ఆ గణేశుడు ఇచ్చిన ఆశీర్వాద ఆశీర్వాదంతో ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, మాకు ముందుకెళ్ళాలని, మీ అందరు కూడా సహకరించాలని మరి మరీ కోరుకుంటున్నా. ఓకే, thank you అండి.
నమస్తే అండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీ లక్ష్మీ గణపతి అసోసియేషన్ నుంచి మేము ప్రతి ఏటా ఇక్కడ వినాయకుడిని దర్శించుకోవడం జరుగుతుంది. దాంతోపాటు వైకుంఠరావు గారి దర్శనం కూడా ఈ రోజే జరిగింది మాకు భగవంతుడి ఆశీస్సులతో. స్వామివారి సార్ ఏదైతే కార్యక్రమం ఇక్కడ చేస్తున్నారో ఒక వినాయకుడిని ఇప్పించడం అనేది ప్రతి ఒక్కరు ఒకసారి చేసేసి ఏదో ఊరుకుంటారు. అలా కాకుండా ప్రతి ఏటా నేనే ఇస్తానని చెప్పేసి ఏదైతే కమిట్మెంట్ ఇస్తూ కమిట్మెంట్ ప్రకారంగా ఇంతమందికి ఒక ఉపాధి కల్పించేటట్టుగా తను చేస్తున్నటువంటి ఆ టీ వెంచర్ నుండి ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ టీ వెంచర్కు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో ఆర్గనైజేషన్ లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు కూడా మనస కర్మన వాచన అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతూ చేస్తున్నారు. ఆ భగవంతుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి, అట్లాగే నేను కూడా ఒక రియల్ ఎస్టేట్ నుంచి ఉన్నవాడినే. సార్ వాళ్ళు కూడా ఇక్కడ మరి వినాయకుని కోరుకుంటే ప్రతి పని జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే జరుగుతున్నాయి కూడా అందరికీ. ఆ నమ్మకంతోనే ప్రతి ఒక్కరు ఇక్కడ ఆ స్వామి వారికి తల వాళ్ళకు తోచిన భక్తి భక్తి శ్రద్ధలతో ఏదో ఒకటి చేస్తున్నారు. నేను కూడా ఇక్కడ చిన్నగా స్వామి వారికి నా నాకు తోచింది ఏదో చేస్తున్నాను. ఆ భగవంతుడు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ మా ఎస్ఎం శ్రీ డెవలపర్.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.